Welcome to B R K news. So జనరల్గా కంటి చూపు సమస్య చాలా మందిని ఇబ్బంది పెట్టే సమస్య. కళ్ళు మసకబారడం, కంటి చూపు సరిగ్గా లేకపోవడం అనేది చిన్న వయసులో కూడా మనం చూస్తూ ఉన్నాము. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంది, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వస్తే వెజిటబుల్ థెరపీ వైద్యం ద్వారా దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు, హోమ్ రెమెడీస్ ఏమున్నాయి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండి Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురువు గారు, కంటి చూపు సమస్య అంటే చాలా మందికి చిన్న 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 పిల్లలైతే కళ్ళద్దాలు లేకుండా అసలు మనం చూడట్లేదు. మ్యాక్సిమం ఆఫ్ the చిన్న పిల్లలు అందరూ కళ్ళద్దాలు పెట్టుకుంటూ ఉన్నారు. సో ఈ కంటి చూపు సమస్య అనేది అసలు ఎందుకు వస్తూ ఉంది, కంటి చూపు సమస్య వస్తే ఏం చేయాలి, రాకుండా జాగ్రత్తలు ఏముంటాయి, వస్తే దీన్ని న్యాచురల్ వేస్లో తగ్గించుకోవచ్చా?
తన దాకా వస్తే కానీ తెలియదు అని ఒక సామెత ఉంటుంది. అంటే ఏదైనా సరే మన దాకా వస్తే తప్ప మనకి తెలియదు. ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక యుగంలో అంటే ఇప్పుడు కళ్ళజోడు నాకు కూడా ఉంది, అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉంటారు. అంటే మనం సెల్ ఫోన్ చూసేటప్పుడు, పుస్తకాలు ఏదైనా చదివేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఇబ్బంది అవుతుందంటే చేతులారా అంటే ఎవరో ప్రేక్షకులు అడిగారు, చూసేవాళ్ళు అడిగారు, అది కాదు. మనం అందులో ఉన్నాం, అందులోంచి మనకి సమస్య వచ్చింది కాబట్టి దానికి పరిష్కారం ఏంటని ఆలోచించే విధానంలో మనం కొంచెం ఉన్నతంగా ఆలోచించాం. అంటే ఇప్పుడు దీనికి మనకి హై హాస్పిటల్స్ విపరీతంగా పెరిగినాయి, అవేర్నెస్ చాలా అద్భుతంగా ఉంది. కానీ సమస్య ఇంకా పెరుగుతుంది తప్ప ఎక్కడో తగ్గట్లేదు. ఇప్పుడు మనం కంటికి సమస్య వచ్చింది, కళ్ళ డాక్టర్ దగ్గరికి, చెవు దగ్గర సమస్య వచ్చింది, చెవు డాక్టర్ దగ్గరికి, నోట్లో సమస్య వచ్చింది అంటే మనం ఈఎన్టీ, ఇలా ఒక్కొక్క దానికి ఒక స్పెషలిస్ట్ని పెట్టుకుని అక్కడికి వెళ్తున్నప్పుడు సమస్యకి పరిష్కారం ఏం దొరకట్లా. ఇప్పుడు మీకు చూపు మందగించింది, మసక మసకగా కనపడుతుంది, ఒక సర్జరీ, ఆ లోపల ఉన్న చెడిపోయిన లిక్విడ్ని తీసి ఒక ఆర్టిఫిషియల్ దాన్ని పెడుతున్నారు, అది ఎంతవరకు సమస్యకి పరిష్కారం? ఇది చాలా దారుణమైనటువంటి స్థితి. దీనికి ప్రధానమైనటువంటి కారణం మనం తీసుకునేటువంటి ఆహారం. దీన్ని మార్చకుండా మీరు ఎన్ని రకాల మందులు మార్చినా, ఎంతమంది డాక్టర్లని మార్చినా ఈ సమస్యకి పరిష్కారం, శాశ్వత పరిష్కారం లేదు. మనం సమస్యని కప్పిపుచ్చుకొని, అంటే లెన్స్ ఇదివరకు కళ్ళు కనపట్టలేదంటే అద్దాలు వేసేవారు, తర్వాత ఇప్పుడు అది పోయి లేజర్ ట్రీట్మెంటు, లోపల ఏదో ఇన్సర్ట్ చేయటం తప్ప మీకు అది హండ్రెడ్ పర్సెంట్ సమస్యకు పరిష్కారం. దీంట్లో మనకు రావాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం మనం తీసుకునే ఆహారం పాడైపోయింది. మనం ఏం తింటున్నాం అనే స్పృహని కోల్పోయాం. తినేయాలి అంతే, తింటూ ఉండాలి. ఒంట్లో బాగాలేదు తింటూ ఏదైనా తినేయాలి, ఏమైనా పెట్టేయాలి. తల్లి అలాగే అనుకుంటుంది, అందరం అలా ఆలోచిస్తున్నాం, పెట్టేయాలి పెట్టేయాలి పెట్టేయాలి, తినేయాలి తినేయాలి. ఈ తిండి ద్వారానే ఇన్ని రకాలైనటువంటి రోగాలు వచ్చినాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే సూర్య అపచారాలు అంటారు దీన్ని.
ఓకే.
అంటే జగతికి కళ్ళు సూర్యుడు. సూర్యుడు లేకపోతే ప్రపంచం అంతా కూడా అంధకారంలో ఉంటుంది. అదే అంధకారం మనకి బా మాంసచక్షువులు అంటే కంటికి కనిపించేటువంటి చక్షువుల్ని మనం పాడు చేసుకోవడం ద్వారా, మనం మన దృష్టిని కోల్పోతున్నాం. అది సూర్యుడే దీనికి ప్రధానమైనటువంటి కారణం. కళ్ళకి సూర్యుడి కారణం. మీకు అంటే ఇప్పటికి పూర్వం పరమాచార్య ఆధ్వర్యంలో ఒక పెద్ద ఆయన ఆ సమయంలో, అంటే ఇప్పటికీ ఒక వంద సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు ఆయన చక్షోపనిషత్ని చదివావో అని అడిగారట. ఆయన అడగడంతో ఆయన ఏమి అంటే చదవలేదు, ఇప్పుడు చదవడానికి చూపు లేదు. వెంటనే ఆయన ఒక పెద్ద ఆయన్ని తీసుకుని కాశ్మీర్ దేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్రంథాలయంలో నిక్షిప్తం చేయబడి ఉంది ఈ గ్రంథాలు. దాన్ని ఆయన చదివారు, ఈయన విన్నారు. సో పన్నెండు రోజులలో కోల్పోయినటువంటి చూపుని సాధించాడు ఆయన కేవలం వినడం ద్వారా. చక్షోపనిషత్, చక్షు, ఈ చక్షువులకి ప్రధానమైనటువంటి కారకుడు సూర్యుడు. సూర్య అపచారాలు అంటే సూర్యోదయ సూర్యాస్తమయాల మధ్యలో మాత్రమే మన అన్నపానాదులు ఉండాలి. సూర్యోదయానికి పూర్వం ఉషఃపానం ఉండాలి తప్ప అంతకు మించి ఉండకూడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు, ద్రవ పదార్థాల్లో చలువ చేసే పదార్థాలు తీసుకోకూడదు. ఇవి మనం ఇవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు మీకు చూడండి, తెల్లవారుజాము నాలుగు గంటలకి బిర్యానీ సెంటర్స్ ఓపెన్ అయి ఉంది.
అవును,
ఏదో గర్వంగా గొప్పగా నాలుగు గంటలకు బిర్యానీ వండి అమ్మి నువ్వు ఏం సాధిస్తావు, తిని నువ్వేం సాధిస్తావు అంటే
అవే వీడియోస్ వైరల్ అవుతుంటాయి.
ఏంటి అంటే గొప్ప, అది ఏ అభ్యున్నతి ఏంటి, అడుక్కు తినే స్థితికి వెళ్తున్నాం మనం. ఎప్పుడు తినాలో అప్పుడు తినాలి, ఎంత తినాలో అంత తినాలి. అవన్నీ చెయ్యకపోవడం వల్ల విపరీతమైనటువంటి క్యాన్సర్స్, అల్సర్స్, నరాల వ్యవస్థ డ్యామేజ్, ఇన్ని రకాల కారణాలు, ఇన్ని రకాల రోగాలకి కారణం నువ్వు తీసుకునేటువంటి, నువ్వు వండేటువంటి, నువ్వు అమ్మేటువంటి ఆహారం. ఇప్పుడు నాకు ఫోన్స్ వస్తూ ఉంటాయి, మాది హోటల్, నేను వ్యాపారం డల్గా ఉంది, మాది కోళ్ల ఫారం వ్యాపారం డల్గా ఉంది, మాది చేపల చెరువులు వ్యాపారం, ఇవన్నీ కూడా అసాంఘికం, ఆత్మకి ద్రోహం చేస్తున్నారు. సంపాదన మీద వ్యామోహంతో చెయ్యకూడని పనులను నువ్వు చేస్తూ అప్పుడు ఏం పోతాయంటే, ఏమైనా తప్పు చేస్తే కళ్ళు పోతాయి అంటారు కదా. ఈ కళ్ళు పోవడానికి ప్రధానమైనటువంటి కారణం మనం చేస్తున్నటువంటి పనులు, సూర్య అపచారాలు.
ఎస్. అయితే గురూజీ, కంటి చూపు సమస్య అంటే కంటి చూపు తగ్గిపోయింది అన్నప్పుడు మరి ఏం చేయాలి?
అలా ఈ ఆకలి, ధనం మీద ఉన్నటువంటి ఆకలి తగ్గాలి, అంటే సంపాదన మీద ఉన్నటువంటి ఆకలి తగ్గాలి. పిల్లల పాపం అంటే పిల్లలకేమి ధనం మీద వ్యామోహం ఉండదు, కానీ వాళ్ళకి ఆకలి ఉంటుంది. ఆ ఆకలి ఏంటి అంటే ఆహారం మీద. ఇది దీనికి రావడమైన కథారణం ప్రధానమైనటువంటి కారణం అంటే ఎడ్యుకేషనల్ వ్యవస్థలో వాళ్ళని రుద్దేస్తూ ఉంటారు. మార్కుల మీద ఆకలి, ఫస్ట్ ఫస్ట్ క్లాస్ రావాలి, గ్రేడ్లు రావాలి, ర్యాంకులు రావాలి, ఈ ఆకలి ఈ ఆకలి కూడా తగ్గాలి. అవసరమైనటువంటి చదువు, చదువు దేనికి అవసరం? మనకి విజ్ఞానానికి అవసరం. ఇప్పుడు చదివే చదువులు సర్టిఫికెట్ల రూపంలో ఉంటున్నాయి తప్ప ఎందుకని ఉపయోగపడుతున్నాయి? వీటిలో కూడా మార్పు రావాలి. అంటే కేవలం ఏదో మీరు నేను సింపుల్గా కళ్ళ సమస్యకి అడిగితే నేను ఏదో ఒక కాయగూర చెప్పేసి జ్యూస్ చేసుకుని తాగేయడమో తగ్గిపోతుంది కాదు. ఇది ఆగాలి అంటే మనలో ఆకలి తగ్గాలి. ఆకలి వేస్తుంది అంటే అది రోగం.
సరైన సమయం కాకుండా ఆకలేస్తుందంటే అది రోగం. ఆ రోగానికి ఉపశమనం కాయగూరల ద్వారా మనలో ఉన్నటువంటి భావోద్వేగాలలో మార్పు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కళ్ళకి సంబంధించి లివర్ ప్రధానమైనటువంటి కారణం తీసుకుంటుంది. అంటే మనకి చూడండి, జాండీస్ వచ్చినప్పుడు కళ్ళలో కనిపిస్తుంది ఫస్ట్.
హ్మ్.
అంటే లివరు కళ్ళకి ఎక్స్పోజర్, అంటే కళ్ళు లివర్కి ఎక్స్పోజర్స్.
హ్మ్. హ్మ్.
లివర్లో జరుగుతున్న పరిమాణాలని పరిణామాలను మనకి కళ్ళలో చూపిస్తూ ఉంటాయి.
హ్మ్.
కళ్ళలో చూసి ఆ కని గుడ్డు ద్వారా కూడా ట్రీట్మెంట్ చేసే వైద్యాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే కంటి చూపును బట్టి మనిషి రోగాలను కూడా అంచనా వేసే స్థితి ఉంది.
హ్మ్.
అందుకని ఏంటంటే లివర్ని డిటాక్సిఫై చేయాలి.
హ్మ్.
అలాగే శరీరంలో ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్, పెద్ద ప్రేవులు, చిన్న ప్రేవులు, urine bladder, urinary tract system, వీటిల్ని కూడా బాగు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం కళ్ళు అంటే ఏదో కళ్ళ హాస్పిటల్కి వెళ్ళి సర్జరీ చేసేసుకున్నంత మాత్రాన్ని ఈ సమస్యకి పరిష్కారం కాదు.
హ్మ్.
లోపల ఇంకా ఇంటర్నల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతున్నాయని చెప్పడమే దీనికి మనం ప్రధానమైనటువంటి కారణం.
ఎస్.
ఆత్మకి కళ్ళు ఎంట్రీస్.
హ్మ్.
ఈ భౌతిక దేహం దహించిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ సత్యంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆత్మకి ప్రతిరూపాలే కళ్ళు.
హ్మ్.
కళ్ళ ద్వారా మనం చాలా రకాల భావోద్వేగాలను ఎక్స్ప్రెస్ చేయొచ్చు, భయాన్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు, బాధను ఎక్స్ప్రెస్.
హ్మ్.
కళ్ళే చాలా అద్భుతంగా చెప్తాయి. వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం మన శరీరంలో అంతర్గత అవయవాల్లో ఉన్నటువంటి టాక్సికేషన్లో లివర్ ప్రధానమైనటువంటి కారణం.
హ్మ్.
మనకి మంచి నూనె లేదు.
హ్మ్.
మరి అప్పుడు మంచి నూనె లేనప్పుడు ఏం చేయాలి అంటే ఏది పడితే అది నూనె వాడేయటం కాదు, లేదు మానేద్దాం.
హ్మ్. హ్మ్.
అందుకని ఏ ఒక మంచి నూనె రేట్ ఎక్కువగా ఉంది, కొబ్బరి వేరుశనగ నూనె నాలుగు వందల రూపాయలు ఉందని చెప్పేసి అని వంద రూపాయలకి నూట యాభై రూపాయలకి దొరికే ప్యాకెట్ ఆయిల్ తీసుకొచ్చి పోసేయడం వల్ల లివర్ పోతుంది కదా, హాస్పిటల్స్లో పోయాల్సి వస్తుంది, కంటి చూపును కొనుక్కోవాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని మానేయండి, ఆయిల్ లేని ఆహార పదార్థాలని వండుకొని భుజించండి.
హ్మ్.
ప్రతి పదార్థంలో ఎంతో కొంత తేమ ఉంటుంది, జిడ్డుతనం ఉంటుంది, అది సూర్యుడి ద్వారా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఉడకబెట్టుకుని పచ్చివి కూడా తినేయచ్చు. దీనికి ప్రధానంగా లివర్ని డిటాక్స్ చేసుకోవడానికి మనకు ఉపయోగపడే పదార్థం దొండకాయ, అలాగే బూడిద గుమ్మడికాయ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఇందా నేను ఒక ఎపిసోడ్లో మీకు చూపించాను, బూడిద గుమ్మడికాయను కూడా కొంచెం ఉప్పు మిరియాల పొడి వేసుకుని మనం తినేయచ్చు.
హ్మ్. హ్మ్.
దొండకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని నిమ్మరసం, పెప్పరు, కొంచెం అల్లం సలాడ్స్ లాగా తీసుకుని తినేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవి రెగ్యులర్గా తినండి, పొట్టని శుభ్రంగా ఉంచుకోండి. ఆహారం అనేది కేవలం అవసరం, బ్రతకటానికి మాత్రమే తినాలి.
హ్మ్.
దొరుకుతున్నాయి కదా అని ప్యాకెట్లు ప్యాకెట్లు అర్ధరాత్రి అపరాత్రులు చూడకుండా తినేయడం వల్ల కళ్ళు పోతాయి. ఏదైనా తప్పు చేస్తే కళ్ళు పోతాయి అంటారు కదా, మనం చేసేది తప్పు కాబట్టి కళ్ళు పోతున్నాయి.
హ్మ్. హ్మ్.
అది పిల్లలతో సహా పిల్లల బాధ్యత తల్లిదండ్రులది.
హ్మ్.
అందుకని తల్లి చాలా జాగ్రత్తగా పిల్లలు ఏం తింటున్నారు, ఎప్పుడు తింటున్నారు, సూర్యాస్తమయం లోపే జరగాలి.
హ్మ్.
సూర్యాస్తమయం తర్వాత మీరు ఏం తిన్నా అది తప్పు, కళ్ళు పోతాయి.
హ్మ్.
ఎస్.
అమ్మడం అమ్మే వాళ్ళకు కూడా చెప్తున్నానమ్మా నేను. అమ్ముతున్నారు హోటల్స్ తెరిచి అర్ధరాత్రులు పన్నెండు గంటలు ఒంటి గంట దాకా కూడా అమ్ముతున్నారు. కళ్ళు పోతాయి, కళ్ళు పోతాయి. అమ్మేవాడికి పోతాయి, కొనుక్కునేవాడికి పోతాయి, తినేవాడికి పోతాయి. చూడండి, భోజనాలు పెడుతూ ఉంటారు కదా ఫంక్షన్స్కి పిలిచి అర్ధరాత్రులు, కళ్ళు పోతాయి. ఇది సూర్య అపచారం. ఇవి రాకూడదు అంటే శాస్త్రబద్ధంగా సమయాన్ని అనుసరించండి. సూర్యోదయ సూర్యాస్తమయాల్లో తినండి, మీ కళ్ళకు నాది గ్యారంటీ.
ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. దీనికి దొండకాయ జ్యూస్ బాగా పనిచేస్తుంది అని చెప్పారు. బూడిద గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కాంబినేషన్ ఆఫ్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు.
దొండకాయ, బూడిద గుమ్మడికాయ తీసుకోవచ్చు,
సో ఆహార నియమాలు పాటించాలి, ఆహార వేళలు పాటించాలి, సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలకి మనం చాలా విలువ ఇవ్వాలి. ఆ విధంగానే మన జీవన విధానం ఉండాలి.
ఉండాలి.
సో చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా అది అలవాటు చేయాలి. చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
సూర్యోస్తమయం.